శివాజీ అసలు నువ్వు చంపాలనుకున్న శివాజీ నిరంజన్ దగ్గర నుంచి తప్పించుకున్నాడు జడ్జి హత్యకు సాక్ష్యంగా ఉన్న పెద్ద కొడుకు పతికి పోయాడు అమాయకులైన పద్మని చిన్న కొడుకుని అనవసరంగా చంపావు కదరా ప్రేపించి సన్నాసి ఎందుకురా ఎందుకురా నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా ఇంత తొందరపాటు పనిచేశావు వాడు పగతో పావుల బుస కొట్టొస్తాడరా కల్కి అవతారంలా కత్తి పట్టుకుని వస్తాడు నిన్ను నన్ను నరికి పారేస్తాడు నరికి పారేస్తాడు ఇప్పుడు ఎలాగోరా నిన్ను కాపాడుకోవడం ఎలా పట్టుకో పట్టుకో ఇదిగో ఇందులో ఆరుగుళ్ళుంటాయి ఇలా పట్టుకో

ఇక్కడ హేమద్రి ఇక్కడ శివాజీ జరిగిన విషయానికి నేను చాలా బాధపడుతున్నాను నేను రెగిలిపోతున్నాను పోయిన ప్రాణం తిరిగి తీసుకురాలేంగా ప్రాణానికి ప్రాణం ఇచ్చిన నా భార్య రుణం తెర్చుకుంటాను నా కొడుకుని చంపినంత మాత్రాన నీకు వచ్చేదే ఒకటి నాకు మనశ్శాంతి నా భార్య బిడ్డలకు ఆత్మశాంతి శివాజీ నీది ఉడుకు రక్తం నాది ఉడికిపోయిన రక్తం నీకెంతో భవిష్యత్తు ఉంది నువ్వు వేలెత్తి చూపించిన ఏ ఆడదాన్నైనా ఐదు నిమిషాల్లో నీ కాళ్ళ దగ్గర పడేస్తాను నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో ఒక్కగానొక్క నా కొడుకు వాడి చేత తల తలకొరువు పెట్టించుకోవలసిన నేను తలకొరువు పెట్టి బతకలేను శివాజీ దయచేసి వాడిని నీ కోడల్ని మనవడే చంపుంటే నన్ను చంపడానికి నీ కొడుకు వచ్చుంటే ఇదే సమాధానం చెప్పు నా కొడుకు నేను పోగొట్టుకోలేను నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను ఎక్కడికైనా వెళ్ళి హాయిగా బతుకు డబ్బు హైని ఇస్తుందా చచ్చిపోయి నా భార్య బిడ్డను తెచ్చిస్తుందా డబ్బుకి అమ్ముడు పోయేవాడిని అయితే అమ్మినజుకు అమ్ముడు పోయి నీ తల తుంచి వాడి దోసిట్లో పెట్టేవాడిని శివాజీ వద్దు కంఠం తెంచో నువ్వు దుతరాష్ట్రం అని ఇప్పుడు అర్థమైంది నన్ను కొడుకులు ఆదరించింది నీ అండ కోసం ఆదాయం కోసం పరుగుబడి కోసమని ఇప్పుడే తెలుసుకున్నాను ఈ రాష్ట్రంలో ఒక పక్క కూలి చేస్తే అన్నం పెడతారు మరో పక్క కులీ చేస్తే అన్నం పెడతారు నేను కూలీ చేశాను కురీలు చేశాను అన్నం కోసం కాదు ఆప్యాయత కోసం కనకపోయినాను నా తండ్రి అనుకున్నాను నా అని పిలిచాను నా పిలుపు నా గుండెలోంచి వచ్చింది కానీ నీ పిలుపు పెదాల అంచులోంచి వచ్చిందని ఇప్పుడే తెలిసింది నాకు హేమత్రి కావాలి వాడి రక్తంతో నా భార్య సమాధిని పురితొచ్చేస్తాను ఎక్కడ వాడు Polícia! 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 Polícia!

నా బిడ్డ కోసం ఆ ఊరిని వాతావరణాన్ని మనుషుల్ని వదిలేసి ఇక్కడికి వచ్చేసాను శోభరాత్రికి నేను సంపాదించి పెట్టిన కొన్ని కోట్ల రూపాయల ఆస్తిని నాతో పాటే తీసుకొచ్చి మంచి పనులకు ఉపయోగించమని గురుగారి కాక చెప్పాను ఆ డబ్బుతో హాస్పిటల్స్ స్కూల్స్ ఈ బుద్ధదిన టెప్పులుసు కట్టించడం జరిగింది వాటన్నిటికీ డబ్బు నేనే అనే విషయం రహస్యంగానే ఉంచమని గురువుగారికి చెప్పాను మొదటిసారి నీకే చెప్తున్నాను కళింగ యుద్ధంలో హింసని చూసి అశోకుడు కఠినత్వం నుంచి కారుణ్యానికి మారాడు జబ్బు వృద్ధాప్యం చావును చూసి సిద్ధార్థుడు అన్నిటినీ వదులుకుని బుద్ధుడయ్యాడు అలాగే ముళ్లదారిలో అశాంతిగా బ్రతికే మీరు కూడా హింసని పూర్తిగా చూసి పవిత్రంగా మారిపోయారు మీ గతం గురించి తెలియక మీ గుండెలో దాచుకున్న ఆవేదన అర్థం చేసుకోక నేను మిమ్మల్ని అల్లరి చేశాను నన్ను క్షమించండి కానీ ఒక్క విషయం ఇవాళ నుంచి మిమ్మల్ని ప్రేమించడం నేను నా బాధ్యతగా ఫీల్ అవుతున్నాను మీరు నా ప్రేమని కాదనుకుంటే మీ బిడ్డకి తల్లిగానైనా ఉండిపోతాను తప్ప మరొకరిని పెళ్లి చేసుకోను ఇది బాగుందా ఆహా ఇది నచ్చిందా ఓకేనండి డబ్బులు ఇచ్చి తీసుకుపో ఇదిగోండి ఐదు వందలు ఒకటి రెండు చిరిగినట్టు నాలుగు ఏం జరిగింది సైకిల్ అమ్మేనా నా సైకిల్ నువ్వు అమ్మటం ఏంది ఆ కోదండం నువ్వు ఎత్తన్నావా అన్నాను ఇచ్చావా లేదు ఇప్పుడు ఇచ్చేసావు అదేంది ఎంత కొత్తలేదు రాత్రి పుష్ప మా ఇంట్లో ఏంది రాజీ అప్పుడేమో దూది మర్చిపోయింది అంతకు ముందేమో దారపొండ మర్చిపోయింది ఇప్పుడేమో ఇప్పుడు మర్చిపోయింది ఏంది మీ ఇద్దరు ముసుకుల పుష్ప వస్తున్నా పుష్ప గోపి ఇదిగో నీ కత్తెరా అమ్మయ్య ఇది లేక నా పని అయిపోయింది గోపి నువ్వు అతను కట్టెల వాళ్ళ ఎందుకు మర్చిపోయావే మర్చిపోయేలా చేశాడు ఏం చేశాడు ఇంటికి వెళ్ళానా కరెంట్ తీసేసాడు చీకట్లో కత్తెర ఎక్కడుందో వెతుక్కోమన్నాడు ఇద్దరం చాలా సేపు వెతికామండి కత్తెర కనపడలేదు వచ్చేసాను అంతే రోజు చీకట్లో దాగుద మోతలు, తొక్కుద బిల్ల, కన్న బిల్ల ఇవన్నీ అవుతనాల మీదరు পুষ্প, పుష్ప అగో యా నో సైకిల్ ఎందుకు వచ్చావా? అద్దిచర్ బుడమన్నావు కదా? ఓని అద్ది తిది వచ్చావా? అద్దిచర్ సైకిల్ తోనో మరి ఇప్పుడు ఎందుకు వచ్చావయ్యా? మీ ఎవర్తో షాపింగ్ చేయడానికి? నేయ్ పుష్ప ఇంత క్లోజ్ ఇంతవరకు నేనే చేసుకోవలేదరా. సర్ నేను డ్రెస్ కుట్టించుకోవాలనుకున్నాను అందుకే ఆవిడ నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఆవిడ వచ్చి షాపింగ్ చేయాలి. ఏందిరా ఇది? అగో మీ అమ్మ కదపద మాదా అది నా పెళ్ళం ఇప్పటిదాకా నేనే దాంతో షాపింగ్ వెళ్ళలేదు మేజర్ నువ్వేంద్రేసుకుందావు ఆడలా మళ్ళీ చెప్పాలా నువ్వు వచ్చాం చేస్తాడు బాయ్ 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 అప్పుడు రెండు చెటీల్లోనూ ఒకటే రాసి మోసపోయాను ఇప్పుడు రెండో రాసి నీ ముందు ఉంచుతున్నాను నిర్ణయం నీదే పెట్టి పుట్టిన ప్రతివాడు చచ్చిపోక మానడు పైగా ఎనభై ఏళ్ళు ఇప్పుడు ధర్మసన కార్యక్రమాలు చూడండి మా నాడు చచ్చిపోయినందుకు మరి టైం పాస్ కోసం ఏడుస్తున్నావా కాదండి మా నాడు పూడ్చాలా కాల్చాలా అని ఏడుస్తున్నానండి దానికి ఏడవడం ఎందుకు అయ్యా మీ కులవాళ్ళు ఏం చేస్తారో అది చెయ్యి మా కులంలో కాల్చాలండి మరి దాచిపెట్టి ఊరగాయ పెట్టుకుంటారా పూడుస్తారు మరి పూడ్చేయి పూడడం సమస్య కాదండి ఆ పూడ్చిన చోట గడ్డి మొలుస్తుందా మొలవదా అనేదే సమస్య మట్టున్నప్పటి చోట గడ్డి మొలుస్తుందా గడ్డి మొలిస్తా నీకెందుకు ఎందుకు నీకెందుకు నీకెందుకు పెట్టాయి గడ్డి బొలవకుంటే సమస్య లేదండి మొలిచిన గడ్డి ఆవు మేస్తుందాస్య గడ్డంటూ మొలిస్తే ఆవు మేస్తుంది అది మేస్తేంటి మేగిపోతే నీకేంటి మేయకపోతే సమస్య లేదండి మేచిన ఆవు పాలు ఇస్తుందా ఇవ్వదా లేదా తండ్రి పోయిన బాధలో ఉన్నాడు మనం కూడా అర్థం చేసుకోవాలి ఓపే కాకపోతే డికాషన్ ఇస్తుందా పాలే ఇస్తుంది ఆవు సమస్య లేదండి ఇచ్చిన ప్రజలు తాగుతారా సమస్య పాలనే ఉంటే మనిషి ఎలాగైనా తాగుతాడు పాలుగా కాకపోయినా కాఫీలో తాగుతారు అర్థమైందా పాలనేవి మనిషిలోకి ఎలాగైనా చేరతాయి దానికి ఏడుట ఎందుకు గోపి ఆ పాలు తాగిన మనిషి బ్రతుకుతాడా బ్రతుకుడా అనేది సమస్య రా అసలు బాధండి మళ్ళీ ఆ చచ్చిన వాడిని కాల్చాలా పూడ్చాలా అనేది సమస్య ఉండరా నాకు అర్థమైంది బాగా అర్థం చేసుకున్నారా ఈ సంవత్సరం అన్నీ పనిచేయండి రాని తీసుకెళ్ళి పూర్తి చేసి ఈ తీసుకెళ్లి కాల్ చేయండి